Short while. We welcome the Honorable Chief Guest this evening, Srimati Seethakka Garu.
ఈరోజు నన్ను ఈ బుక్ లాంచింగ్లో I am what I am బుక్లో మరి లాంచింగ్ కోసం రమ్మని చాలా రోజుల క్రితం నాకు ఈ టైం ఇచ్చినప్పుడు ఖచ్చితంగా అటెండ్ కావాలి, ఏదైనా అసెంబ్లీ ఉంటుందా, క్యాబినెట్ ఉంటుందా అని టెన్షన్ ఉండే. కానీ ఇప్పుడు కూడా సీఎం గారు మీటింగ్ తొందరగా క్లోజ్ చేసుకొని ఈ మీటింగ్లో రావడానికి నాకు చాలా చాలా సంతోషం అనిపించింది. అందులో మీరు కాబట్టి సో మీకు స్పెషల్ thanks తెలియజేస్తా ఉన్నాను. మీలాంటి వారి యొక్క లైఫ్ చాలా కరేజింగ్ లైఫ్ కాబట్టి అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా మేడం జెన్నిఫర్, సునీతా కృష్ణన్ గారి యొక్క అభిమానులు, ఆమె ఫైటింగ్లో మరి సపోర్ట్గా ఉన్న మీ అందరికీ, పత్రికా మీడియా సోదరులకు, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలను, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అందరూ అందరు అంటే ఒకరి గురించి డిస్కస్ చేయాలంటే ఫస్ట్ వాళ్ళ పాస్ట్ గురించి డిస్కస్ చేస్తారు, అదే ఫస్ట్ ఎప్పుడు తీసుకొస్తా ఉంటారు. బట్ సునీత అలా కాదు. Sunitha not only survivor and saviour కూడా. ఆమె ఎంతో మంది జీవితాలకు ఒక దారి చూపించి ఒక ఫైటర్గా మన ముందు నిలబడింది. కాబట్టి అప్పటి నుంచి నాకు చాలా ఏళ్ళ నుంచి తన గురించి గొప్పగా తెలుసు. ఒక లెఫ్ట్ భావజాలం నుంచి వచ్చినాం మేము కాబట్టి ఇలాంటి ఫైటింగ్స్ స్టోరీస్ ఎక్కువ చూసేదాన్ని నేను కూడా. చాలా ఏళ్ల క్రితం నుంచి పరిచయం, కానీ దగ్గర నుంచి ఎప్పుడు కలుసుకునే అవకాశం, చూసుకునే అవకాశం రాలేదు. బట్ ఆమె ఫైటింగ్, ఆమె భావజాలం, ఆమె థాట్స్ అవన్నీ కూడా నాకు చాలా ఇష్టం. కాబట్టి ఈరోజు ఎట్టి పరిస్థితులలో ఈ ప్రోగ్రాంలో ఉండాలని నేను రావడం జరిగింది. ఈరోజు చాలామంది కొన్ని ఇన్సిడెంట్ జరగడంతో మన లైఫ్ ఏదో అయిపోయింది అనుకుంటారు, కానీ స్ట్రగుల్ అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. అక్కడి నుంచే ఆ, మన లైఫ్ను ముందుకు ఎలా తీసుకుపోగలుగుతామో ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి లైఫ్ స్టోరీ ఇక్కడ మన ముందు సునీత గారు ఉంచారు. షాహీన్ అనేటువంటి అమ్మాయిని సేవ్ చేసి మరి ఉమెన్ ట్రాఫికింగ్లో కానీ ఈ అమ్మాయిల మీద జరుగుతున్నటువంటి వేధింపుల విషయంలో కానీ స్ఫూర్తితోటి వాళ్ళ కోసం నిలబడి ఈరోజు జాతీయ, అంతర్జాతీయ ప్రముఖుల, ప్రభుత్వాల దృష్టిని కూడా ఆకర్షించగలిగిందంటే తను చేసినటువంటి సేవ, ఫైటింగ్, అదేవిధంగా తనలో ఉన్నటువంటి ధైర్యం. కాబట్టి వారి జీవితం మా అందరికీ స్ఫూర్తిదాయకం. తప్పకుండా మనమందరం ఆమె పోరాటంలో, ఆమె ఆలోచనలో భాగస్వాములై ఆమె నడుపుతున్నటువంటి ప్రజ్వలను ఉజ్వలంగా వికసించి మరింత ముందుకెళ్లే విధంగా మేమందరం ఎప్పుడు సపోర్ట్గా ఉంటామని తెలియజేస్తాం.
ధన్యవాదాలు మంత్రి గారు. ఒక పోరాట యోధురాలు మరొక పోరాట యోధురాలు గురించి చెప్పడం చాలా ముచ్చటేసింది. మీకు ధన్యవాదాలు. అలాగే.